అందరికీ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే మకుటంతో మన ప్రజాకవి వేమన గారు రాసిన ఆణిముత్యాలు లాంటి ఒక వేమన పద్యాన్ని భావంతో సహా ఈరోజు తెలుసుకుందాం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో తమ నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. విందాము మరి. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ. మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమ. మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని యథాతథంగా తెలుసుకుందాం. వాగ్దాన భంగం కావించిన వాని శవాన్ని కుక్కలు కూడా ముట్టవు. నిరాశ చెందిన వారి శాపం ఉండేలు దెబ్బ వంటిది. దానం ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు అసలు వాగ్దానమే చెయ్యకూడదు అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని దాని యొక్క భావాన్ని మన ప్రస్తుత సమాజానికి అన్వయించుకుంటూ మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఈ సమాజంలో డబ్బున్న వారిలో కొందరు నిజాయితీగా సహాయం చేస్తే కొందరు కేవలం పేరు కోసం దానం చేస్తూ ఉంటారు. ఎవరైనా వచ్చి సహాయం అడిగితే ఆ తప్పనిసరిగా చేసేస్తాను, అయితే ఇంట్లో ప్రస్తుతం మీకు ఇవ్వడానికి పూర్తి రొక్కం అనేది చేతిలో లేదు, మళ్ళీ రెండు రోజుల్లో రండి తప్పనిసరిగా ఇస్తాను అని వాగ్దానం చేస్తారు. నిజానికి ఆ వచ్చిన వాళ్లకు దానం ఇవ్వడం వల్ల తనకు ఏ విధమైన లాభం కలగదు, పేరు రాదు అని అనుకునేవాళ్లే అలా దాటవేస్తారు. తర్వాత వాళ్ళని ఎన్నోసార్లు తిప్పించుకుంటారు కానీ తాము ఇస్తామన్న దానిలో ఒక్క పైసా కూడా వాళ్ళకి విదల్చరు. అలా దానం చేస్తామని చెప్పి ఆశపెట్టి ఒక్క పైసా కూడా దానం ఇవ్వకుండా వాగ్దాన భంగం చేసిన వారి యొక్క శవాన్ని కుక్కలు కూడా ముట్టుకోవు అని హెచ్చరిస్తున్నారు వేమన ఈ పద్యం ద్వారా. పాపం దానం అడిగిన వారు ఎంతో ఆశతో ఒకటికి పదిసార్లు కాళ్ళు అరిగిపోయేలా వారింటికి తిరుగుతారు. అలా తిరిగి తిరిగి నిరాశ చెంది చివరిగా ఈయన ఇచ్చే రకం కాదు, ఇస్తానని వాగ్దానం చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మనల్ని ఇన్నిసార్లు తెప్పించిన ఉసురు ఈయనకి తప్పనిసరిగా తగిలి తీరుతుంది అని వారు మనసులో అనుకున్న మాటలే ఆ వాగ్దానం నెరవేర్చని వారి పాలిట శాపంగా మారుతుంది. ఆ ఉసురు ఎలాంటిది అంటే ఉండేలు దెబ్బలాంటిదట. ఇక్కడ ఉండేలు అంటే ఏమిటో మీకు కొంచెం వివరంగా తెలియచేస్తాను. మీరు వినే ఉంటారు. పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అనే సామెత సహజంగా పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు. హుండేలు లేదా ఉండేలు అంటే క్యాట్ బాల్ లేదా క్యాటర్ బాల్ లేదా స్లింగ్ షాట్ లేదా క్యాటర్ పుల్ట్ అనబడే ఒక వేటాడే చిన్న ఆయుధం. దీన్ని మీరు చూసే ఉంటారు. వై ఆకారంలో ఉండే ఒక చెట్టు కొమ్మని, అంటే పంగాల కొయ్య అనే చెట్టు కొమ్మని కత్తితో నరికి దాని యొక్క రెండు కొసలకు రబ్బరు తాళ్లు కట్టి మధ్యలో రాయి పెట్టి విసరడానికి చర్మం ముక్క కడతారు. చర్మం ముక్కలో రాయి పెట్టి వెనక్కి లాగి గురి చూసి విడిచిపెడితే ఆ రాయి సూటిగా వెళ్ళి లక్ష్యానికి తగులుతుంది. లక్ష్యం అంటే ఎవరు? చిన్న చిన్న పిట్టలు, పక్షులు, పావురాలు. వాటిని క్యాట్బాల్తో కొడితే అవి వెంటనే గిలగిలా తన్నుకుంటూ చచ్చిపోయి నేల మీద పడిపోతాయి. కేవలం చిన్న రాయి తగిలి పిట్టలు ఎలా విలవిల్లాడుతూ మరణిస్తాయో, దానం ఇస్తానని చెప్పి ఇవ్వని వారిని కూడా ఆ పేదవారి శాపం అంత గట్టి దెబ్బగానే తగులుతుంది అంటున్నారు వేమన. అసలు దానం ఇచ్చే ఉద్దేశమే లేనప్పుడు ఆ పేదవారికి ఆశ పెట్టడం ఎందుకు? వారి ఉసురు పోసుకోవడం ఎందుకు చెప్పండి? భవిష్యత్తులో ఉండేలు దెబ్బలాంటి దెబ్బ తినడం ఎందుకు? ముందే నేను ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వను, లేదా నా దగ్గర లేదు అని చెప్పేస్తే ఆ పేదవారి ఉసురు మనకి తగలకుండా ఉంటుంది కదా అని వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఈ పద్యం చదివి దాని యొక్క భావం కూడా తెలుసుకున్నాక మనం జీవితంలో ఎలా ప్రవర్తించాలో అర్థమైంది కదా. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము దాని యొక్క భావం యథాతథంగా మీకోసం. మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండీలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం. వాగ్దాన భంగం కావించిన వాని యొక్క శవాన్ని కుక్కలు కూడా ముట్టవు. నిరాశ చెందిన వారి యొక్క శాపం ఉండేలు దెబ్బలాగా చాలా గట్టిగా తగులుతుంది. దానం ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు అసలు వాగ్దానమే చెయ్యకూడదు అని ఈ పద్యం యొక్క భావం. మనం ఒక దానం చేయదలుచుకున్నప్పుడు ఎలా ప్రవర్తించాలో అర్థమైంది కదా. అంతే తప్ప ఇస్తానని చెప్పి ఆ పేదవాళ్లకు ఆశ పెట్టి ఆ తర్వాత ఇవ్వకుండా ఎన్నోసార్లు వాళ్ళని మన చుట్టూ తిప్పించుకుని వాళ్ళ యొక్క ఉసురు మనం పోసుకోవడం వల్ల నష్టపోయేటువంటిది కేవలం మనమే అనేటువంటి విషయాన్ని ఈ పద్యం ద్వారా తెలుసుకోమని వేమన మనని హెచ్చరిస్తున్నారు. దానగుణం అంటేనే ఎంతో గొప్పది. మనకు కలిగిన దాంట్లో ఎంతో కొంత మనం ఎదుటివాళ్ళకి సాయం చేయగలిగితే అంతకన్నా పుణ్యమైన విషయం మరొకటి ఉండదు. అటువంటి చక్కని ఆలోచన మీరు చేస్తారని, మీ భవిష్యత్తుకు మంచి మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటారని కోరుకుంటూ రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి శ్రీ వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.